హలో అండి, నమస్తే, welcome back to our channel Harshika creations. ఇవాళ వీడియోలో నేనైతే మన కిచెన్లోకి ఉపయోగపడే మంచి మంచి tips అయితే షేర్ చేయబోతున్నానండి. వంటలు కానీ అలానే ఇలాంటి tips కానీ కంప్లీట్గా వీడియో అయితే చూడాలండి, అప్పుడే మనకు అర్థమైద్ది. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే కనుక అర్థమవుదండి, వీలైనంత వరకు స్కిప్ చేయకుండానే చూడండి కంటిన్యూగా. మొదటి టిప్ ఏంటి అంటే, మనం కిచెన్లో గిన్నెలు సర్దుకునేటప్పుడు ఇలా సెట్ గిన్నెలు ఉంటాయి కదండి, ఒకటి లేదా మూడు గిన్నెలు ఉంటాయి కదా, అవి ఏదైనా కర్రీ చేసుకునే గిన్నెలు కావచ్చు, లేదంటే పాల గిన్నెలు, ఇంకేమైనా కావచ్చు. ఇలా పెద్ద గిన్నెలో చిన్న గిన్నె, చిన్న గిన్నెలు ఇంకొంచెం చిన్న గిన్నె, ఇలా సైజు వారీగా మనమైతే ఇక్కడ సెట్ చేసుకొని పెట్టుకుంటే కనుక కిచెన్లో మనకి ప్లేస్ అయితే సేవ్ అవుతుందండి. ఇంకొంచెం గిన్నెలు పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా అంటే చాలా వరకు ఉపయోగమైన చిట్కా అండి. మనము మార్కెట్లో సీతాఫలం కొన్నప్పుడు అప్పుడప్పుడు పండకుండా అలానే పచ్చివే తీసుకుంటూ ఉంటాం కదా, అవి ఇంటికి వచ్చిన తర్వాత అవి వారం అవ్వచ్చు, పది రోజులు అవ్వచ్చు, అవి అసలు మగ్గనే మగ్గవు. ఆఖరికి ఏమవుతూ ఉంటాయంటే పాడైపోతుంటాయి. ఇంకా మనం ఏం చేస్తాం, డస్ట్బిన్లో వేసేస్తాం. అంత డబ్బులు పెట్టి కొని పడేయాలంటే ఏదోలా అనిపించిద్ది కదా. అందుకే ఈసారి మీరు సీతాఫలం కొన్నప్పుడు పచ్చిగా ఉన్నట్లయితే కనుక ఫస్ట్ అయితే బియ్యం తీసుకోండి. నేను ఇక్కడ మా ఇంట్లో ఎక్కువ బియ్యం లేవు ప్రస్తుతానికి, మీకు చూపించడం కోసం గిన్నెలో వేసుకున్నాను. గిన్నెలోనే నాకు ఇక్కడ సీతాఫలం అయితే మగ్గాయండి. మీరైతే మీ ఇంట్లో బియ్యం డబ్బా ఉండి ఉంటే కనుక అందులోనే చేసుకోవచ్చు. ఈ విధంగా బియ్యంలో మనమైతే సీతాఫలం అయితే వేసుకొని సీతాఫలాల మీద బియ్యం కూడా కంప్లీట్గా కప్పేసేయాలి. ఆ తర్వాత సీతాఫలం చెట్టు ఆకులు ఉంటాయి కదండి, అవి కూడా పైన కప్పేసేయాలి. ఇలా చేసినట్లయితే టూ డేస్లో ఎంత పచ్చిగా ఉన్నా కూడా మగ్గిపోతూ ఉంటాయి. లేదండి ఇప్పుడు మేము సీతాఫలంకాయ ఆకులు ఎక్కడి నుంచి తేవాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సీతాఫలం ఆకులు లేకుండా కూడా మీరు బియ్యంలో వేసేసి బియ్యం అయితే కప్పేసి సీతాఫలాలు అయితే మగ్గించవచ్చు. ఇక్కడ కొంచెం బియ్యం అంటే ఒక టూ త్రీ కేజెస్ బియ్యంలోనే పెట్టాను ఒక టూ డేస్ అయితే. మనం స్టోర్ చేసుకునే బియ్యం డబ్బాలో బియ్యం ఎక్కువగా ఉంటాయి కాబట్టి వన్ డేలోనే చాలా తేలిగ్గా మగ్గిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా కంప్లీట్గా ఎలా పండిందో కూడా మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు మండిపోయి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే వాటర్ తీసుకొని వాటర్లో ఉల్లిపాయలు అయితే ఒక పది నిమిషాలు నానబెట్టాలండి. పది నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ విధంగా అయితే తొక్కలు అయితే తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసుకున్న ఉల్లిపాయలను ఇంకొక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకొని ముక్కలుగా అయితే కట్ చేసేసేసి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఆల్రెడీ ముందుగానే పీసెస్ కట్ చేసి వేసుకున్నాను, మళ్ళీ మీకోసం ఇంకోసారి కట్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్లో ఉల్లిపాయలు కట్ చేయడం వల్ల మనకి కళ్ళు మంటలు అనేవి అస్సలు రావండి. ఇలా చేస్తే కనుక ఒక్క నిమిషంలో వంద ఉల్లిపాయలు కూడా సింపుల్గా కట్ చేసేయచ్చు అనమాట. కళ్ళు మండకుండా మనమైతే ఉల్లిపాయలు కట్ చేస్తే కనుక ఎన్ని ఉల్లిపాయలైనా కట్ చేయగలమండి. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మ్యాక్సిమం వన్ మినిట్లో వంద ఉల్లిపాయలు ఖచ్చితంగా అవుతాయి. అంత ఈజీ టిప్ అనమాట ఇది. మీలో ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక ట్రై చేయండి. ఇక్కడ వాటర్లో ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు కదా, దాని పవర్ ఏమైనా పోయిద్దేమో అని డౌట్ ఉండొచ్చు. అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఎలా కట్ చేసిన ఉల్లిపాయలు టేస్ట్ అనేది అలానే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ గురించి మంచి టిప్ అండి. క్యాప్సికమ్ చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా?
వాటర్ బాటిల్ మూత. వాటర్ బాటిల్ మూత ఏంటి, క్యాప్సికమ్ ఏంటి అనుకుంటున్నారా? చూడండి, మీకే అర్థమవుతుంది. క్యాప్సికమ్ కట్ చేసేటప్పుడు చాక్తో కట్ చేస్తూ ఉంటాం, ఒక్కోసారి కింద దిగిపోయి గబుక్కన చేయి కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. వేరే ఏ కూరగాయలైనా ఈజీగా కట్ చేసేయచ్చండి. క్యాప్సికమ్ ఇలా రౌండ్గా కట్ చేయాలంటే చాక్ అనేది సడన్గా వెంటనే అడుగు వరకు దిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి చేయికి గాయమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలా కాకుండా సింపుల్గా నేనైతే ఇలా బాటిల్ మూతతో ఇలా రౌండ్ పీసెస్ కట్ చేసి సపరేట్ చేసానండి. ఇలా కట్ చేసుకుని మొదలు తీసుకున్నాం కాబట్టి ఇందులో స్టఫ్ చేసుకొని గుత్తి క్యాప్సికమ్ కర్రీ అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పిన్నీసులు. పిన్నీసులు గురించి టిప్ ఏంటి అంటే, డైలీ మన లేడీస్కి యూజ్ అయ్యే ఈ సేఫ్టీ పిన్స్ని ఈ విధంగా మనం ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు చక్కగా. ఒక పిన్నీసు తీసుకొని ఆ పిన్నీస్కి ఇంకొక పిన్నీస్ ఇలా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకొని చివర్లో అయితే పిన్ పెట్టేసేయాలి. ఇలా మనము ఆరు పీసులు లేదా పన్నెండు పీసులు ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకొని ఒక బాక్స్ తీసుకోండి. నేను ఇక్కడ గాజులకు వచ్చిన బాక్స్ అయితే తీసుకున్నాను, చిన్నది. ఇందులో వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా వేస్తే కనుక సెట్ అలానే ఉంటుంది కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బాక్స్ ఓపెన్ చేసి తీసుకోవచ్చు. లేదు మనం ఒక్కొక్క పీసు విడిగా వేస్తుంటే కనుక ఎక్కడైనా మిస్ అయిపోతాయండి, పడిపోయినా కూడా సామాన్యంగా దొరకవండి. పిన్నీసులు లేకపోతే మనం శారీ కట్టుకోవాలన్నా ఏదైనా డ్రెస్ వేసుకోవాలన్నా డెఫినెట్గా లేడీస్కి అయితే పిన్నీస్ అయితే చాలా యూజ్ అవుతుంది. మళ్ళీ పిన్నీసులు లేకపోతే మళ్ళీ షాప్కి వెళ్ళాలి, మళ్ళీ కొనుక్కురావాలి, పెద్ద రిస్క్ అయిపోతుంది. సో ముందుగానే మనం సేఫ్టీ పిన్స్ని ఇలా సేఫ్గా జాగ్రత్తగా పెట్టుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇంట్లో చాలా త్వరగానే బూజు అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా గోడలకి. ఇలా త్వరగా బూజు అనేది రాకుండా ఉండాలి అనుకుంటే కనుక మనము రెగ్యులర్గా డైలీ ఊడుస్తూ ఉంటాం కదండి. ఇల్లు ఊడ్చేటప్పుడే గోడలకు అక్కడక్కడ ఉన్న బూజు కూడా దులిపేసుకుంటే కనుక ఇంటికి బూజు అనేది త్వరగా పట్టదు అండి. ఇది ఒక మంచి టిప్ అనమాట. నెక్స్ట్ అయితే ఇంకో టిప్ వచ్చేసి, మనము ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలంటే రకరకాల లిక్విడ్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. వాటర్ తీసుకోండి, వాటర్లో కంఫర్ట్ వేసేసి ఇల్లు మాప్ చేయండి. సూపర్ అంటే సూపర్గా మెరిసిపోతూ ఉంటుంది, ఏ లిక్విడ్ వద్దు. నేను చెప్పిన tips video మీకు నచ్చిందా? అయితే నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.